సరేనా? చెప్పు.
మీ పేరన్నా?
మా పేరు నరసింహులు,
ఏ ఊరన్నా?
పొనకలు తిన్నే, నందవరం.
ఏ మండలం? మీ మొబైల్ నెంబర్ చెప్పనా?
తొమ్మిది ఆరు ఐదు రెండు సున్నా రెండు ఐదు తొమ్మిది రెండు మూడు.
ఎస్ఎన్ గ్లోబల్ కంపెనీ వారి నోబెల్ అల్ట్రా స్ప్రే చేసినారు కదన్నా?
చేసినామన్నా.
ఉమ్, ఎన్ని రోజులు అయిందా స్ప్రే చేసి?
ఐదు రోజులు అయిందని స్ప్రే చేసి.
ఉమ్, చేయకుండా ముందు ఏమేమి ఉందన్నా మీ పొలంలో?
దీనికి వచ్చేసి తెల్లదోమ, పచ్చదోమ, కొంచెం జీడ అలాగనే ఉంది.
ఉమ్, ఉందా? ఉమ్, కొట్టిన ఉమ్,
కానీ ఇప్పుడు కొట్టిన తర్వాత ఇది ఎస్ఎన్ నోబుల్కి వచ్చేసి కొట్టిన తర్వాత బాగా యాక్టివ్ అయింది.
ఉమ్. అంటే యాక్టివ్ అంటే ఏమేం ఏమన్నా?
యాక్టివ్ అంటే కొంచెం చేను కూడా ఒక రకము ఏర్పడింది. తెల్లదోమ అనేది లేదు, పచ్చదోమ అనేది లేదు, జీడ అనేది లేదు, ఎండ క్లీన్ అయింది.
మిగతా రైతులు వాడచ్చానా?
వాడచ్చు అన్న, రైతులు ఎవరైనా కానీ వాడచ్చు. దీనికి ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఓకే,
మేము వాడినాము. మీరు ఎవరైనా వాడాలనుకుంటే కూడా ఒకరు వాడి చూడండి.
సరే.